దాసన్న నమస్తే అన్న.
అన్నా నమస్తే అన్న.
ఇది చూడు, ఉత్తర భారతం రగిలిపోతుంది జగన్మోహన్ రెడ్డి చేసిన ఎదవ పనికి. tirumala laddu వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి చేసిన నికృష్టపు నీచమైన నీచకమైన కుత్తే పనికి ఉత్తర భారతం రగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ముర్దాబాద్, జగన్మోహన్ రెడ్డి నశించాలని చెప్పి మధ్యప్రదేశ్ ఏంటి, మహారాష్ట్ర ఏంటి, జమ్మూ కాశ్మీర్ ఏంటి, వెస్ట్ బెంగాల్ ఏంటి, ఎక్కడ చూస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు మండిపోతున్నారు. ఒకసారి విను.
భోపాల్లో జరుగుతున్న నిరసన కార్యక్రమం దృశ్యాలను చూస్తున్నాము. tirumala laddu prasadam అపవిత్రం అవ్వడంపై మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో శ్రీవారి భక్తులు ఈ రకంగా తమ నిరసనను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ కి వ్యతిరేకంగా వీళ్ళంతా నినాదాలు చేస్తున్నారు. జగన్ ఫోటో పట్టుకుని వాళ్ళు చేస్తున్న నినాదాలు, అలాగే వాళ్ళ చేత ప్లాకార్డులు కూడా మనకు కనిపిస్తున్నాయి. వాటన్నింటినీ కూడా వాళ్ళు తగలబెడుతున్నారు. ఏపీ మాజీ సీఎం కి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ఆందోళన కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. హైందవ ధర్మాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేసిన జగన్ పై ఎన్ఎస్ఏ కింద కేసులు పెట్టాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ దిష్టి బొమ్మని దహనం చేశారు.
జగన్ రెడ్డి మీద ఎన్ఎస్ఏ కింద కేసులు పెట్టాలని చెప్పి జగన్ రెడ్డి దిష్టి బొమ్మలను తగలబెడుతూ ప్లకార్డులు పట్టుకున్నారు. జగన్ రెడ్డి ముర్దాబాద్, జగన్ రెడ్డి ముర్దాబాద్, దేవతా వంక అపమాన్ బహుత్ నేర్ హై అని, అంటే దేవతల మీద అవమానం చేయటం అనేది చాలా పెద్ద నేరం, వీడిని కఠినంగా శిక్షించాలని చెప్పి చేస్తున్నారు. ఇంకా మనకి చాలా క్లిప్పింగ్స్ వస్తున్నాయి ఉత్తర భారతదేశం నుంచి, మళ్ళీ వినిపిస్తాను మీకు ఇంకా కొన్ని. ఏం చెప్తారు మీరు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల చిట్టా మీద?
వీడు చేసింది చిన్న పాపం కాదన్న, ఇది ఘోరమైన పాపం ఇది. ఎందుకంటే తిరుపతిలో రోజుకు 1 కోటి మంది భక్తులు వస్తారు దర్శించుకోవడానికి తిరుపతిని. అంటే మన దేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద దాంట్లో మక్కా మసీద్ తర్వాత రెండో ప్లేస్లో ఉన్న తిరుపతి.
ప్రపంచంలోనే తిరుపతి. ఎస్,
మామూలు విషయం కాదు, రోజుకు 1 కోటి మంది వస్తారు దర్శించుకోవడానికి.
అవును అవును.
అలాంటి తిరుమల తిరుపతినే వీడు ఇట్లా డస్ట్ పట్టించే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు వీడు మళ్ళీ ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో సొల్లు వాడు కూర్చొని వైవి సుబ్బారెడ్డి 45 సార్లు మాలేసుకున్నాడు అని చెప్పిండు.
రెడ్డి అయ్యప్ప మాల వేసుకున్నాడంట.
వాడి కూతురు పెళ్ళి ఏడ చేసిండు? వాని కూతురు పెళ్ళి ఏడ చేసిండు?
వాళ్ళ కూతురు పెళ్ళి.
వైవి సుబ్బారెడ్డి కూతురు పెళ్ళి ఏడ చేసిండో అవి ఒక్కసారి ఫోటోలు అందరికి చూపించండి.
ఓకే, ఏడా యాడ్ చేసింది ఏంటి, ఏమైంది కూతురు పెళ్ళి?
అప్పుడు నువ్వు వచ్చి సొల్లు కబుర్లు. వైవి సుబ్బారెడ్డి కూతురు పెళ్ళి ఒక చర్చిలో రింగులు మార్చుకొని ఒక చర్చిలో చేసిండు.
ఓకే,
నేను చర్చిలో చేసిండు తప్పని నేను అనట్లేను.
ఎస్,
ఎవరు అందరి మతాలను గౌరవించాలి.
గౌరవించాలి.
నీ చర్చిలో చేసినందుకు నేను తప్పని నేను అనట్లే. వీడు చెప్పిన సొల్లు కబుర్లకు నేను చెప్తున్నా. 40 సార్లు మాలేసుకుంటే చర్చిలో ఎందుకు వాళ్ళ కూతురు పెళ్లి చేస్తాడు?
అంటే అన్యమతస్థుడు.
వీడు అన్ని మతస్థుడండి. అలాంటి నా కొడుకు ఈరోజు చైర్మన్ పదవి ఇచ్చి తిరుమల తిరుపతిని ఈ రోజు ఇంత నీచానికి దిగజారించిండు వీడు.
అంతకంటే గొప్ప వ్యక్తి చైర్మన్గా ఉన్నాడా అని అడుగుతున్నాడు పైగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో.
మరి అవును, అలాంటి ప్రశ్న అంతకన్నా గొప్ప వ్యక్తి మరి 50 సంవత్సరాల కంటే ఏ రోజు ఏ ఇష్యూ రాలే కదా.
అవును
మరి నా కొడుకుని పెట్టినందుకే కదా ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చింది.
వచ్చింది. ఎస్ అవును.
మరి అప్పుడు ఎందుకు రాలే? దేవుని మీద అంత భక్తి ఉండి హిందూ మతాన్ని అంత గౌరవించే వ్యక్తి అయితే, అన్ని మతాలను గౌరవించిన వ్యక్తి అయితే ఈరోజు తిరుపతి లడ్డులో ఒక పంది కొవ్వు ఎందుకు కలిసింది?
చేప కొవ్వు కూడా
చేపకు ఒక గొడ్డు కొవ్వు ఎందుకు కలిసింది ఈరోజు తిరుపతి లడ్డులో?
కలిసింది. ఎస్ ఎస్.
మరి ఇన్ని రోజుల కంచెలు ఎందుకు జరగలే? అంటే నీకన్నా ముందు ముఖ్యమంత్రులు ఎంతమంది చేసిండు? మరి వాళ్ళు చేసినప్పుడు ఈ తప్పు జరగలే ఎందుకు? ఈరోజు నువ్వు చేసినప్పుడు ఈ తప్పు ఎందుకు జరిగింది? మరి సిగ్గు లేకుండా నువ్వు ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చి సొల్లు చేసిన తప్పు ఒప్పుకోక
ఇప్పుడు మీ తెలంగాణ నాయకులు బండి సంజయ్ కానీ రాజాసింగ్ కానీ వాళ్ళు కూడా తీవ్రంగా హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని ఈడ్చుకొచ్చి జైల్లో పారేయాలని చెప్పి అంటున్నారు వాళ్ళిద్దరు.
అసలు బతికే ఉండదు. ఇది కాక నెరవేరితే ఈ కోర్టు విచారించినాక వీడి బతుకు జైల్లోనే. ఇదివరకే వీడు చేసిన దుర్మార్గాలు బోలెడు ఉన్నాయి.
ఎస్
అలాంటిది ఈరోజు హిందూ మతస్థులతోని దేవునితో పెట్టుకున్నాడు వీడు. ఈ నా కొడుకు ఎలాంటిది ఉంటుందంటే ఇది ప్రూఫ్ అయినాక ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు, ఇప్పుడు బండి సంజయ్, రాజాసింగ్ రెండు తెలుగు రాష్ట్రాలు కాదండి, మొత్తం ప్రపంచంలో ఉన్న హిందూసులు అంతా మండి పెడతారు ఈరోజు వీడు చేసిన నీచ పనికి.
ఎస్.
మళ్ళీ సొల్లు కాబట్టి వీడికి వచ్చి.
ఇంకో క్లిప్పింగ్ కూడా వినిపిస్తానన్నా.
गुरुदेव, भगवान तिरुपति बालाजी के यहाँ लड्डू में मिलावट मिलने के मिले हैं, पुष्टि हुई है और वहीं से भगवान रामलला प्राण प्रतिष्ठा में 1 लाख लड्डू आए हुए थे। कैसे देखते हैं?
देखिए, जो भी घटनाएं हुई और जैसा जांच हुआ है उससे स्पष्ट हो गया है कि ना इसमें जो है
ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చింది ఈ క్లిప్పింగ్. ఈ రామ మందిరం ఓపెనింగ్ అయింది కదా, రామ్లాల్ మందిరం, రామ్లల్లా,
चर्बी मिलाया गया है,
అవునవునవును అవును అవును
దానికి 1,00,000 లడ్డూలు పంపించాడంట సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పందికొవ్వు కలిపిన లడ్డూలు.
मछली का तेल मिलाया गया है, और वहाँ की सरकार थी उसको संज्ञान में है कि नहीं है और कब से मिलाया जा रहा है इसका कोई पता नहीं है।
ఆ క్లిప్పింగ్ వచ్చింది. వాళ్ళు మండిపోతున్నారు ఇప్పుడు. ఆ స్వామీజీలు, గురూజీలు వాళ్ళందరూ మండిపడుతున్నారు యూపీ నుంచి.
क्योंकि अभी वर्तमान समय में जब चर्चा हुई है तो ये जो खोज हुआ है तो ये इसकी पुष्टि हो गई है। तो।
చాలా మహాపాపం చేశాడు, చాలా చెప్పారు స్వామీజీ.
అసలు జగన్మోహన్ రెడ్డి చేసే పనులన్నీ ఇలాంటి నీచ పనులే అన్న.
ఎస్
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ముఖ్యమంత్రి అయిండో అప్పటి నుంచి ప్రతి ఒక్క ఇష్యూ ఇదే.
ఎస్.
నేషనల్ మీడియాలోకి వెళ్ళడం, రాష్ట్ర పరువు తీయడం. ఈరోజు తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు ఒకప్పుడు గర్వంగా ఫీల్ అయ్యిండు.
అవును.
ఈరోజు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి.
ఏపీ సిగ్గుతో తలదించుకుంటుంది ఇప్పుడు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు ఒకప్పుడు ఎంత గౌరవంగా ఫీల్ అయిందో, ఈరోజు ఈ దృష్టి బయటకు వచ్చినాక ప్రపంచంలో అందరూ మండిపడుతుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిగ్గుతో తలదించుకోవాల్సిన పని. ఈరోజు ఇప్పుడు చేసిన పనులన్నీ ఇలాంటి నీచ పనులే.
ఇంకోటి జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక క్లిప్పింగ్ వచ్చిందని అది కూడా వినిపిస్తాను మీకు.
आंध्र प्रदेश के मुख्यमंत्री श्री चंद्रबाबू नायडू जी ने जिस तरीके से पूर्व मुख्यमंत्री जगन मोहन रेड्डी पर आरोप लगाया है कि तिरुपति बालाजी तिरुमला के प्रसाद में जानवरों की चर्बी मिलाई जाती थी, लड्डुओं में जानवरों की चर्बी मिलाई जाती थी। यह निश्चित रूप से बहुत जांच का विषय है, बहुत ही संगीन अपराध है। जगन मोहन रेड्डी ने उन जिहादियों के थूक जिहाद के ही तर्ज पर लड्डू में जानवरों की चर्बी, प्रसाद में जानवर की चर्बी मिला के खिला रहे थे। तो हमें लगता है जैसे थूक जिहादियों को जेल होती है, उसी प्रकार से जगन मोहन रेड्डी को भी जेल होनी चाहिए। जगन मोहन रेड्डी को भी तत्काल कार्रवाई करके गिरफ्तार की जाने की आवश्यकता है।
టెర్రరిస్టులు, జిహాదీలు ఎలా అయితే చేస్తారో అటువంటి పని జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పి జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక స్వామీజీ, జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చింది క్లిప్పు. జగన్మోహన్ రెడ్డికి ఎలా గిరఫ్తార్ చేయాలి అంటే జైల్లో పెట్టాలి అని చెప్పి చెప్తున్నారు.
అసలు ఇన్ని రోజులు మనం జగన్మోహన్ రెడ్డిని ఒక రాష్ట్రద్రోహిగా చూసినాం అన్న.
ఎస్
కానీ ఈరోజు చేసిన నీచ పనికి వీడు దేశద్రోహి. వీడు అసలు జగన్మోహన్ రెడ్డి ఒక దేశానికి ద్రోహి.
ఎస్ ఎస్.
అసలు మన భారతదేశంలో ఇలాంటి వాడిని ఉంచొద్దు, తీసుకొచ్చి నడి రోడ్డు మీద నిలబెట్టి ఇంకోసారి హిందూ దేవుళ్ళ పైన ఏ దేవుళ్ళ పైన అయినా సరే, హిందూ అని కాదు ఏ మతాలకైనా ఇలాంటి జరిగితే వీని గదే అందరికి పడుతుందని నడి రోడ్డు మీద నిల్చోబెట్టి కుక్కను కాల్చినట్టు కాల్చి చంపాలి.
జాతీయ మీడియా మొత్తం కోడైకి వస్తుంది ఇప్పుడు, మొత్తం దేశం అంతా రగులుతుంది.
ఇప్పుడు దీనికి సమాధానం చెప్పడు.
చెప్పడు,
ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు కావాలని నా మీద ఇలా చెప్తాడు, ఏంది ధర్మారెడ్డి 45 సార్లు మాలేసుకున్నాడు, ఇలాంటి తప్పులు ఎందుకు జరుగుతాయి?
అదే చెప్తున్నాడు.
ఈరోజు సార్ చంద్రబాబు ఏదో ఆయన రాజకీయ స్వార్థం కోసం నీ మీద ఇలాంటి తప్పుడు ప్రచారం చేసింది అనుకో, మరి ఇప్పుడు నేషనల్ మీడియాలో వేరే వేరే రాష్ట్రాలు వేరే వేరే దేశాల నుండి ఎందుకు మాట్లాడతారు?
ఎస్, వెస్ట్ బెంగాల్ నుంచి ఒక క్లిప్ వచ్చిందన్న, అది కూడా వినిపిస్తాను మీకు.
మళ్ళీ
आंध्र प्रदेश के मुख्यमंत्री चंद्रबाबू नायडू के द्वारा लगाया गया आरोप कि तिरुपति बालाजी मंदिर तिरुमला देवस्थानम के प्रसाद में जानवरों की चर्बी युक्त घी का प्रयोग किया जा रहा था, इससे गंदा काम जगन मोहन रेड्डी के द्वारा और कुछ भी नहीं हो सकता। अखिल भारतीय संत समिति का यह शुरू से मानना रहा है, हमारे मंदिर हमारे श्रद्धा के केंद्र हैं। अगर सरकार, कोई भी सरकार हो, वो रेल एयर तक कहती है कि प्राइवेट चलाए, तो मंदिर जो हमारे श्रद्धा के केंद्र हैं वो समाज के द्वारा ही संचालित होने चाहिए। और मंदिरों में गैर हिंदू का प्रवेश और संचालन में गैर हिंदुओं की भूमिका कतई नहीं होनी चाहिए।
परंतु सेकुलरिज्म की आड़ में हिंदू समाज के जो मंदिर दूषित किए जा सकते हैं उसे कतई स्वीकार नहीं किया जा सकता। और हम चंद्रबाबू नायडू को इस बात के लिए धन्यवाद देते हैं कि उन्होंने इतने बड़े षड्यंत्र का पर्दाफाश किया।
ఇంత దుర్మార్గాన్ని పట్టుకున్నారు చంద్రబాబు గారు, ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంత నీచమైన పని జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకెవడూ చేయడు ప్రపంచంలో, వాడిని జైల్లో పెట్టాలని చెప్పి వెస్ట్ బెంగాల్ నుంచి ఢిల్లీ నుంచి క్లిప్స్ వచ్చినాయి.
అసలు ఇవన్నీ టీవీలలో చూసినాకైనా జగన్మోహన్ రెడ్డికి ఉన్న సిగ్గు అనిపించలేదన్న?
లేదు,
మళ్ళీ బయటకు వచ్చి సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి నీ చేయలేదని చెప్తాడు. ఇన్ని జరుగుతుంటే కూడా వీటికి సమాధానం చెప్పడు.
ఇదంతా చంద్రబాబు కుట్ర అంటున్నారు పైగా.
ఈరోజు ఒక తోటి తెలుగుడుగా, మా తెలుగుడుగా ఉన్నందుకు నాకే సిగ్గు అనిపిస్తాను జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలు కొన్ని మాటలు మాట్లాడాడు, వాటిని వినిపిస్తాను చూడనా. ఎంత దారుణం అంటే ఇదంతా చంద్రబాబు కుట్ర అంటాడు. ఇదంతా అంటే వీడు కొవ్వు జంతువుల కొవ్వు కలిపింది వీడైతే చేసిందంతా చంద్రబాబే తప్పు చేశాడు అంటాడు. ఈ దారుణమైన మాటలు ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
NABL certify చేసిన సంస్థ నుంచి, అంటే NABL అంటే national accreditation
ఆ పేరే సరిగా మాటే పలక
ఆడికి
NABL national
రావట్లేదు అది.
మాట్లాడమే రాదు వాడికి.
accreditation board for labs, national accreditation board for labs certify.
ఇప్పటికి 4 సార్లు అన్నాడు.
ఇది చంద్రబాబు గారి మీద ఎలా తోస్తున్నాడో చూడు, వినిపిస్తాను.
ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ. ఆమె పేరు ఏం పేరు? జత్వాని ఏదో పేరు కాదా, ఆమె పేరుతో మాదొక డైవర్షన్ స్టోరీ.
ఈ లడ్డు గురించి చెప్పరా అంటే వీడు చేసిన ఎదో పనులు చెప్తున్నాడు, ముంబై హీరోయిన్కి చేసిన ఎదో పని. ఇప్పుడు బాబు గారి గురించి ఎలా మాట్లాడుతున్నాడు చూడు.
ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్.
సరే నువ్వు ఎందుకు తినలేరా? తిరుపతికి అన్నిసార్లు వెళ్ళినావు, నువ్వు లడ్డు తినాలి కదా ప్రసాదం ఇచ్చినప్పుడు. నువ్వు దేవుని మీద భక్తి ఉంటే నువ్వు ఆ లడ్డులో కల్తీ జరగలేదు, నువ్వు తిరుపతికి అన్నిసార్లు వెళ్ళినావు, నువ్వు ఎందుకు ఏ రోజు ప్రసాదం తినలేదు? తిరుపతిలో ప్రసాదం ఎందుకు నువ్వు ఒక్క రోజు కూడా తినలేదు?
ఓకే, కరెక్ట్.
దీనికి సమాధానం చెప్పు. సరే, చంద్రబాబు మీద ఏదేదో చెప్తుండు, శవాల మీద రాజకీయం చేసింది ఎవరు? శవాల మీద రాజకీయం చేసి దేవుళ్ళ మీద డబ్బు దోచుకుంది ఎవడు? శవాల మీద రాజకీయం చేస్తే 11 సీట్లకు పడిపోయినావు. నువ్వు దేవుళ్ళ మీద రాజకీయం చేసి దేవుళ్ళ కాడ డబ్బు దోచుకుంటే నీ బతుకు కుక్క బతుకైంది. శవాల మీద రాజకీయం చేసినందుకు నీ పార్టీకి పుట్టగతలు లేకుండా పోతాను. ఈరోజు దేవుళ్ళ మీద రాజకీయం చేస్తే ఉంటావా నువ్వు? నీ అయ్యేమైండు?
అది కాదు, ఈ లడ్డు
మళ్ళీ నువ్వు అసలు లడ్డు విషయం మాట్లాడరా. ఇక్కడ లడ్డు కోసం కొట్టుకో, దేశం ప్రపంచం మొత్తం అల్ల కొల్లలం అవుతుంది. లడ్డు గురించి చెప్పంటే ఏదో సైడ్ ఆర్టిస్టు ఎవరో జత్వాని.
గురించి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఆ పిల్ల విషయం వీడికి ఎందుకు వచ్చింది? టాపిక్ అది కాదు,
ఆ పిల్లది ఈడి కొంపలోనే కదా ఆ పిల్ల కుట్ర జరిగిందంతా.
అది అందరికీ తెలుసు. నీ తాడేపల్లి ప్యాలెస్లే కదా, నీ ప్యాలెస్లే జరిగింది ఇదంతా.
అందులో కూడా ఈడు బయటకు వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిని బయటకు లాగుతున్నారు.
అలా వాళ్ళ ఎవరో సరే, ఎవరో పేరు కాదు, మీ భార్య పేరే బయటకు వచ్చింది కదా. వ్యవహారం మొత్తం నడిపించింది భారతీ రెడ్డి అనే వచ్చింది కదా. ఈరోజు లడ్డు విషయం మాట్లాడంటే నువ్వు ఆ హీరోయిన్ గురించి మాట్లాడతాను, నువ్వు చేసిన పాపాలు నువ్వే బయట వేసుకుంటావు, ఎవరు వేయట్లేరు, నీ పాపాలు నువ్వే బయటకి తోకుంటాను నువ్వు.
ఎస్.
ఈరోజు లడ్డు విషయంలో మొత్తం ప్రపంచమే మండిపడుతుందిరా అంటే నువ్వు ఆ విషయం తీసుకొచ్చి పెడతాను. చంద్రబాబు నాయుడు గారికి దేవుని మీద ఇలాంటి అబద్ధాలు చెప్పి రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన వాళ్ళ కుటుంబం నమ్మే దేవుడు తిరుమల తిరుపతి.
అసలు 320 రూపాయలకి నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందా? ఆ కంపెనీ వాడే చెప్పాడు, ఉత్తరప్రదేశ్ కంపెనీ ఆల్ఫా కంపెనీ అనేవాడు నెయ్యి ఇచ్చాడు, ఈ కల్తీ నెయ్యి. వాడే చెప్పాడు 320 రూపాయలకి స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడి నుంచి తెచ్చిస్తామని అన్నారు వాళ్ళు.
వాడే డైరెక్ట్ ఒప్పుకున్నాడు కదా.
ఒప్పుకున్నాడు.
ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు తప్పుడు ప్రచారం చేస్తానని ఎట్లా నువ్వు?
కల్తీ.
సరే, నిన్నైతే లోకేష్ గారు తిరుపతిలో ఉన్నాడు కదా, నీ ప్రమాణం చేస్తే రమ్మన్నాడు, మరి మీరు ఎందుకు పోలే?
అవును.
నువ్వు ఏం తప్పు చేయలే,
లోకేష్ గారిని రెచ్చగొట్టింది కూడా వైవి సుబ్బారెడ్డి, నేను వచ్చి ప్రమాణం చేస్తా అన్నాడు.
మరి ఎందుకు రాలేదు? ఇలాంటి నీచులు ఏనా చెప్తారు.
అవును.
మీరు చేసిన తప్పులకు ఆల్రెడీ విజయవాడ వరదల్లో కొట్టుకోపోయింది సగం. నువ్వు ఇంకా మళ్ళీ తిరుపతి మీద నేను ఒట్టెత్తా, నువ్వు ఈ దేవునితో పెట్టుకుంటా అంటే మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిద్ది. నువ్వు నీ వల్ల అమాయకుల ప్రాణాలు బలైపోతున్నాయి ఈరోజు.
అది కాదు, ఆ నార్త్ ఇండియన్స్ అందరూ అంటున్నారు ఇంత నీచమైన పని జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు తప్పితే ఇంకెవడూ చేయడు, వెంకటేశ్వర స్వామి లడ్డూలోనే కొవ్వు, జంతువుల కొవ్వు కలపాలన్న ఆలోచన ఆ నీచుడికి తప్ప ఇంకెవడికి రాదు అంటున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి నీచుడని ఇన్ని రోజులు మన రెండు తెలుగు రాష్ట్రాలకే తెలుసు, ఈరోజు దేశం మొత్తం తెలిసిపోయింది ఇంత నీచుడో.
ఇప్పుడు దేశం అంతా తెలిసిందా? ఎస్.
సరే, ఇది కూడా బాబు గారు చెప్పిండా నువ్వు నీచుడు అని? వాళ్ళే చెప్తారు కదా నువ్వు నీచుడు అని. సరే, ఇలాంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది అసలు?
జగన్మోహన్ రెడ్డి ముర్దాబాద్ అని చెప్పి దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు జగన్మోహన్ రెడ్డిది.
ఇంకా నిన్ను తగలబెడతలేరు, నువ్వు బయటికి వెళ్ళకు, మళ్ళీ ప్రెస్ మీట్లు రోడ్లను తిరగకు, గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చోవు.
ఓకే,
నువ్వు బయటికి వెళ్తే నిన్ను తగలబెడతారు, మండి పెడతారు హిందువులు అందరూ.
ఇది ఇంకా ఇక్కడితో ఆగేటట్టు లేదబ్బా, ఇది పూర్తిగా తగలబడిపోతుంది. ఉత్తర భారతం మొత్తం అంతా అంటుకుపోయింది ఇప్పుడు.
ఎందుకంటే హిందూ దేవుళ్ళను గౌరవించకుండా పర్లేదు, ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటే చాలు.
చాలు, అవమానించకుండా ఉంటే చాలు,
ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి. హిందువులకు ఉండే సంప్రదాయాలు హిందువులకు ఉంటే, క్రిస్టియన్స్కు ఉండే సంప్రదాయాలు క్రిస్టియన్స్కు ఉంటే, ముస్లిమ్స్కు ఉండే సంప్రదాయాలు వాళ్ళకు ఉంటే, ఎవరి సంప్రదాయాలు వాళ్ళు, ఎవరి మతం వాళ్ళకే గొప్పది, ఎవరి దేవుళ్ళు వాళ్ళకే గొప్పళ్ళు.
ఉంటాయి అంతే. ఎవరి మతం వాళ్ళదే గొప్పది. ఎస్.
కానీ ఇలాంటి నీచ పనులు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ అని మేము ఏ రోజైనా అన్నావా? నువ్వు క్రిస్టియన్ అయినా నువ్వు తిరుపతికి ఎందుకు వెళ్తాను అని ఏ రోజైనా అన్నారా నిన్ను?
ఎవరు అనలేదు.
ఎవరనలే. నువ్వు ఒక ముఖ్యమంత్రి ప్లేస్ ఉన్నప్పుడు,
అది అందరినీ గౌరవిస్తాం, అన్ని మతాల్లో గౌరవిస్తాం మనం,
నువ్వు ముఖ్యమంత్రి ప్లేస్ ఉన్నప్పుడు అన్ని మతాలకు పోవాలి, అన్ని గుళ్ళకు పోవాలి, చర్చికి పోవాలి, నువ్వు మసీదుకి వెళ్ళాలి, నువ్వు తిరుపతికి రావాలి, అన్నిటికి వెళ్ళాలి.
అన్నిటికి వెళ్ళాలి.
కానీ ఇలాంటి నీచ పనులు ఎందుకు? ఒక దేవునితో ఆట ఆడడం ఇది ఎంతవరకు పాపం, నీకు ఎంత పాపం తగులుతుందో అది నువ్వే చూసుకో.
ఓకే అబ్బా, చూద్దాం. ఇంకా సాయంత్రంలోపు ఇంకా వివరాలు రాబోతున్నాయి. ఉత్తర భారతం మొత్తం రగిలిపోతుంది, మొత్తం అన్ని వీడియో క్లిప్పింగ్స్ అన్నీ వస్తున్నాయి. వచ్చినాక మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.
ఓకే.